నమస్కారం, నా పేరు హరికృష్ణ. నేను రెండు వేల పదమూడు బ్యాచ్ నందు పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికయ్యాను. ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ నందు డిఏఆర్ అనంతపురంలో విధులు నిర్వహిస్తున్నాను. ప్రస్తుతం సోషల్ మీడియా నుంచి నేను ఎలక్షన్ సెల్కి ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ ఉద్యోగం చేసుకుంటాను. గౌరవనీయులైనటువంటి రాష్ట్ర డీజీపీ గారికి నమస్కరించి తెలియజేయ విన్నపం ఏమనగా, సార్, ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణాన్ని తెలుపుకుంటున్నాను. దయచేసి ఇందులో ఏమైనా తప్పులు దొరికితే అందరూ కూడా పెద్ద మనసుతో క్షమించండి. ప్రస్తుత సమాజంలో పోలీసులు ఎదుర్కొంటున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవి ప్రజలకు చాలామందికి తెలుసు, కొంతమందికి తెలిసిండకపోయిండొచ్చు. పోలీసులకి ఏం కష్టం ఉంటుంది, హ్యాపీగా డ్యూటీ చేస్తారు, శాలరీ వస్తుంది, ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి నేను అనుకుంటా ఉండొచ్చు. బట్ అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు నేను ఈ వీడియో ద్వారా ముందుకు రావడం జరిగింది. ప్రస్తుత సమాజంలో పోలీసు ఉద్యోగం అనేది ఒక కత్తి మీద సాము లాంటిది అని చెప్పేసి అని పై అధికారులు అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పేసి అని చెప్తున్నాం. కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా చాలా మంచిగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో రిజల్ట్స్ ఓరియంటెడ్గా పనిచేస్తున్నాం. రాత్రింబగళ్ళు ఇప్పుడు అందులో ఎండాకాలం నలభై ఐదు డిగ్రీలు దగ్గర దగ్గరగా ఉంటున్నటువంటి ఎండ, విధులు నిర్వహిస్తున్నటువంటి బయట సమాజంలో రోడ్డు మీద విధులు నిర్వహిస్తున్నటువంటి పోలీసు యొక్క బాధలు ఎలా ఉంటాయో నిజంగా ఎవరైతే దగ్గర నుంచి చూడగలుగుతారో పెద్ద మనసుతో వాళ్ళకు మాత్రమే అర్థమవుతాయి తప్పితే దూరపు నుంచి చూసే వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కావు. మరి ఇలాంటి పోలీసులు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అని అంటే, చేసిన ఉద్యోగానికి ఏదైతే ఉద్యోగం చేశారో ఆ ఉద్యోగానికి రావాల్సినటువంటి బకాయిలు డిఆర్ఆర్స్ కావచ్చు, పిఆర్సీ అరియర్స్ కావచ్చు, కొన్ని నెలల టీఏలు కావచ్చు, వీటిని పక్కన పెడితే ముఖ్యంగా సరెండర్స్ అనేటివి ఎస్ఎల్ఎస్ అండ్ ఏఎస్ఎస్ఎల్ ఏఎస్ఎల్ఎస్ అనేటువంటివి వాటి గురించి చాలా మదన పడుతున్నారు. ఈ విషయం తమ దృష్టికి వచ్చిందని చెప్పేసి అని కూడా గ్రూప్స్లో పెడతా ఉన్నారు. బట్ మీ నుంచి ఒక వాయిస్ మెసేజ్ కానీ ఒక వీడియో మెసేజ్ కానీ వస్తే చాలా సంతోషించేవాళ్ళం. ఎవరు బాగా ఇబ్బంది పడతారు ఈ యొక్క సరెండర్లో అని అంటే, ఎవరైతే చిన్న స్థాయి ఉద్యోగస్తులు ఉంటారో, కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐ వరకు, లేదంటే ఎస్ఐ నుంచి సిఐ ఆ స్థాయి వరకు చాలా ఇబ్బంది పడతారు సార్ సరెండర్స్ రాకపోవడం వల్ల. ముఖ్యంగా ఎందుకు ఈ సరెండర్స్ గురించి ఇంతగా బాధపడుతున్నారు రాష్ట్ర పోలీసులు అందరూ అంటే, సరెండర్స్ వచ్చేది సంవత్సరానికి మూడు సార్లు వస్తుంది, జనవరిలో, జూలైలో మరియు నవంబర్లో. సార్ ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడు కూడా స్కూల్స్ స్టార్ట్ అయ్యేది జూన్లో స్టార్ట్ అయితే జూలైలో ఫస్ట్ టర్మ్ ఫీజు కట్టుకోవడానికి పోలీసులు ఆ సరెండర్స్ని ఉపయోగించుకుంటారు.
అలాగనే నవంబర్లో సెకండ్ టర్మ్ ఇన్స్టాల్మెంట్ ఫీజు కట్టడానికి, జనవరిలో రిమైనింగ్ ఫీజు కట్టడానికి, ఒకవేళ కొంతమంది ప్లాన్ చేసుకున్న వాళ్ళైతే జనవరిలో బియ్యం కొనుక్కొని సంవత్సరం అంతా దాచిపెట్టుకొని మిగిలిన రెండు సరెండర్స్ని పిల్లల యొక్క ఫీజులు కట్టుకోవడానికో లేకపోతే ఇంటికి ఏదైనా వస్తువు తెచ్చుకోవడానికో ఉపయోగించుకుంటారు. సో కొంచెం ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉన్నటువంటి వాళ్ళకు కాకుండా ఎవరైతే ఈ సరెండర్లు వస్తాయని చెప్పేసి ఆశలు పెట్టుకున్నారో వాళ్ళు అప్పులు చేసి ఇవాళ సమాజంలో ఆ అప్పులు కట్టలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితికి వచ్చారు సార్. ఈరోజు గ్రూప్లో చూస్తా ఉంటే రాష్ట్ర అధ్యక్షులు జనకుల శ్రీనివాసరావు గారు ఎంత బాధతో పెడుతున్నారంటే ఒక మెసేజ్, ప్రతిసారి డేట్ మారుస్తున్నారు, నేను మీకేం చెప్పలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించండి అని పెట్టారు. ఒక రాష్ట్ర అధ్యక్షునికే ఆ పరిస్థితి ఉంటే సామాన్యమైనటువంటి జిల్లాలో పనిచేసేటువంటి కానిస్టేబుల్స్కి ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంకోటి ఏంటి అని అంటే ఈ సరెండర్స్ ఒకవేళ ప్రభుత్వం మేము ఇవ్వలేము అని చెప్పి చెప్పినా కూడా ఎవరు కూడా ఆశలు పెట్టుకోరు. సో ఇక్కడ పని చేసి ఆ పనికి తగిన వేతనం ఇవ్వండి అని చెప్పేసి అడగడానికి కూడా ఎందుకు ముందుకు రాలేకపోతున్నామంటే పోలీస్కి వచ్చేటప్పుడు మేము ఎదురు తిరిగి మాట్లాడమని చెప్పేసి ఒక సంతకం పెట్టేసి వచ్చింటాం కదా అన్న ఉద్దేశం. కానీ ఇక్కడ ఎదురు తిరిగి మాట్లాడడం లేదు, కనీసం మా యొక్క బాధను అర్థం చేసుకోండి అని చెప్పి చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి పెళ్ళై పిల్లం పిల్లలు ఉంటే వాళ్ళకు కోరికలు తీర్చుకోవాలని ఎవరికైనా ఉంటుంది, సరదాగా సంతోషంగా గడపాలని ఎవరికైనా ఉంటుంది. ఇవాళ ఉగాది, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉగాది సంబరాలు చేసుకుంటూ ఉంటారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పోలీస్ కూడా ఈ ఉగాదికి కూడా నేను నా పిల్లలకి కొత్త బట్టలు తేలేకపోయానే, నా భార్యకు ఒక కొత్త చీర తేలేకపోయాను, సంతోషంగా చేసుకోలేకపోయానని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను సార్. నూటికి తొంభై మంది పోలీసులు బాధపడుతున్నారు డెఫినెట్గా ఈ విషయం అయితే రాసి పెట్టుకోండి. ఇంకా దారుణం ఏంటి అని అంటే హోంగార్డ్స్ సార్, గౌరవ వేతనం తీసుకునేటువంటి హోంగార్డ్స్ రోజుకి ఏడు వందల రూపాయలు గౌరవ వేతనం తీసుకొని ముప్పై రోజులు పనిచేస్తే మాత్రమే వాళ్ళకు జీతం వస్తుంది. ఒకవేళ వాళ్ళు ఏదైనా పర్సనల్ ప్రాబ్లం వచ్చి లీవ్ పెడితే ఆ రోజుకి శాలరీ అనేది కూడా కట్ అవుతుంది. అటువంటి హోంగార్డ్స్ ఈ రోజు తొమ్మిదవ తారీఖు ఇంకా జీతం రాలేదని చెప్పేసి బాధపడతా ఉన్నారు. ఈ రోజు ఒక హోంగార్డ్ ఆవేదన చూసి నేను ఈ వీడియో చేద్దామని చెప్పేసి అనిపించింది. రేపు లేదంటే ఎల్లుండి రంజాన్ ఉంది, ఎలా పండగ చేసుకోవాలో తనకు అర్థం కావట్లేదు. ఈ రోజు ఉగాది ఉంది, రావాల్సినటువంటి జీతం చేతికి రాలేదు. అప్పో సప్పో చేసి ఇవాళైతే చేసుకుంటారు, ఇవాళకైతే పండగ చేసుకుంటారు. కానీ ఒక పండగ చేసుకోవాలంటే కూడా ముప్పై రోజులు మనం డ్యూటీ చేసి ఒక పండగ చేసుకోవాలంటే నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి బయటకు వెళ్ళి చేయి చెప్పడం ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి పై అధికారులు అందరూ కూడా కింది స్థాయి ఉద్యోగస్తుల యొక్క బాధలను అర్థం చేసుకుంటారని చెప్పేసి వీడియో చేస్తున్నాను. పది సంవత్సరాలకు ముందు ఈ ఉద్యోగంలోకి రాకముందు ఏమనిపించిందంటే పోలీస్ ఉద్యోగం అంతా గొప్ప ఉద్యోగం ఇంకోటి లేదనుకున్నాను. ఇప్పటికీ అలాగనే ఫీల్ అవుతాను, ఎందుకంటే ప్రజలకు డైరెక్ట్గా సర్వీస్ చేసేటువంటి అదృష్టం మాకు కలిగింది. సి ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ప్రజలందరికీ కూడా నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే ప్రతి వ్యవస్థలో కూడా లోపాలు ఉంటాయండి. సో అలాగనే పోలీస్ వ్యవస్థలో కూడా కొన్ని లోపాలు ఉంటాయి. తెలుసో తెలియకో మీ దగ్గర ఎవరైనా చేజాపి డబ్బులు వసూలు చేసుకోవడం, లేదంటే డబ్బులు అడుక్కున్నటువంటి పోలీసుల్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ని ఒకటే కాటికి మాత్రం కట్టకండి. ఎందుకంటే నీతి నిజాయితీగా పనిచేసేటువంటి వాళ్ళు చాలా నలిగిపోతూ ఉంటారు. ప్రతి నీతి నిజాయితీకి ప్రతి ఒక్కరు నైంటీ పర్సెంట్ అండి, నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరు నలిగిపోతూ ఉన్నారు. సో సరెండర్ల కోసం మాత్రమే కాదు, ఒక భయానక వాతావరణం ఏర్పడిపోయింది. పోనీ ఒక పని చేయండి, సంవత్సరానికి మీకు ముప్పై రోజులు లీవ్ ఇచ్చేస్తాము, మీకు ఎటువంటి సరెండర్లు ఇవ్వము అంటే మేము కూడా పిల్లం బిడ్డలతో సంతోషంగా గడుపుతాం ఒక నెలకు ఒక ముప్పై రోజులు అన్న అని చెప్పి. సంవత్సరం మొత్తం మాకు వచ్చేటువంటిది పదహైదు రోజులు సీఎల్ ఉంటే ఐదు రోజులు మాత్రం మాకు పర్మిషన్స్ ఉంటాయంటే మూడు వందల నలభై రోజులు మూడు వందల నలభై ఐదు రోజులు అఫీషియల్గా మేము డ్యూటీలో ఉంటాం. ఖచ్చితంగా ప్రతిరోజు ఉద్యోగం చేస్తూ ఉంటాం. ఒక గంట కావచ్చు, మూడు గంటలు కావచ్చు, పది గంటలు కావచ్చు, పదహైదు గంటలు కావచ్చు. సో ఇప్పుడు ఎలక్షన్స్ టైం అది కూడా ఇవ్వరు, సీఎల్ అనేది కూడా దొరకదు మాకు. అంత ఎమర్జెన్సీ టైంలో కూడా ఉద్యోగం చేస్తూ ఉంటాం. ఇంత ఉద్యోగం చేసి రావాల్సినటువంటి బకాయిలు కష్టార్జితం అండి. రావాల్సినటువంటి బకాయిలు రాకపోతే మనసు ఎంత క్షోభ పడుతుందో ఒకసారి ఆలోచించండి. హోంగార్డ్స్ మీరు మీరు ఒకసారి ఆలోచించండి. మీ చుట్టుపక్కల ఎవరైనా హోంగార్డ్ ఉంటే, సో ఆ హోంగార్డ్ కుటుంబం ఉంటే మీరు ఆలోచించండి, రావాల్సినటువంటి జీతం చేతికి రాకపోతే పండగ చేసుకోవడానికి అవుతుందా? తొలి పండగ హిందూ హిందూ బంధువులందరికీ కూడా తొలి పండగ ఇది ఉగాది అనేది. ఈ రోజే పండగ చేసుకోకపోతే సంవత్సరం అంతా ఇలాగనే ఉంటుందని చెప్పి ఎంత బాధపడుతూ ఉంటారు. ఈ విషయాన్ని పెద్దలు ఎందుకు మరి గమనించలేదు అర్థం కాదు. కొన్ని నోరు తెరిచి అడుగుదామంటే ఆ యూనియన్ వాళ్ళని ఏమడగాలో కూడా మాకు అర్థం కాదు. పదకొండు సంవత్సరాలుగా నేను చూస్తున్నటువంటి యూనియన్ అలాగనే ఉంది. వాళ్ళు మా కోసం ఏం సాధించారంటే మేము చాలా సాధించామంటారు, అది ఎక్కడా మాకు మాత్రం కనపడదు. సి పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయంటే పది సంవత్సరాల క్రితం మేము వచ్చినప్పుడు, సో నేను కొన్ని అంటే ఏదైతే డిపార్ట్మెంట్స్ కావచ్చు, ప్రైవేట్ సెక్టర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా పోలీసింగ్ కావచ్చు, మనం అప్డేట్ అవుతున్నాం అప్డేట్ అవుతున్నాం అంటున్నారు. మరి పోలీస్ అనేది ఎందుకు అప్డేట్ అవ్వట్లేదో మాత్రం అర్థం కావట్లేదు. సో ముఖ్యంగా చూడండి సార్, ప్రజలందరికీ ఆరోగ్యశ్రీ ఉన్నట్టే పోలీసులకు కూడా ఒక హెల్త్ కార్డు అనేది ఇవ్వండి. మేము ఆరోగ్య భద్రత ఉంది కదా మాకు అని చెప్పేసి హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ప్యాకేజెస్ మాత్రమే ఉన్నాయి. గైనకాలజీలో ఇప్పటికీ పద్నాలుగు వేలు మాత్రమే ఇస్తున్నారు. సో మీ భద్రతా కార్డు చెల్లదండి, లేదంటే మీ ఆరోగ్య భద్రత మాకు సో అవసరం లేదని చెప్పి చెప్పాం. దయచేసి మీరు బిల్ కట్టేటట్టుంటే హాస్పిటల్స్ రండి, లేదంటే రావద్దండి అని చెప్పేసి కొంతమంది హాస్పిటల్స్ ముఖం మీద చెప్తున్నారు. ఆ బాధని పంటి బిగువన బిగించి బయటకు వచ్చేసి మళ్ళీ చేయబదులు ఇంకో చోట ఇంకో చోట అప్పులు చేసి హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ ఇప్పించాల్సి వస్తుంది. సార్ ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు కట్ చేసి ఒక పది లక్షలకు క్యాష్లెస్ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వండి అని చెప్పేసి అని సో మా దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు పెద్దవాళ్ళు మేము అడుగుతా ఉన్నాం, దానికి సంబంధించిన రిక్వేషన్లు ఇస్తా ఉన్నాం. సో ఎస్పీ స్థాయి అధికారులు మేము ఇప్పటివరకైతే కలవలేదు, కానీ సంఘానికి కావచ్చు లేకపోతే మా మా పైన ఉన్నటువంటి వాళ్ళ ద్వారా ఈ ప్రయత్నం చేయాలి అని చెప్పేసి అని మొన్న జనకుల శ్రీనివాసరావు సార్ని కూడా అడిగాం, ఇదే విషయమే అడిగాం. సో ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంటే ఎందుకని చెప్పేసి అర్థం చేసుకోలేకపోతున్నారు, అర్థం కావట్లేదు. అలాగనే పోలీస్ శాలరీ ప్యాకేజ్ అని చెప్పేసి అని అంటే సమాజంలో ఇంత హార్డ్ డ్యూటీస్ చేసేటువంటి పోలీస్కి ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి చనిపోతే వాళ్ళకు పోలీస్ శాలరీ ప్యాకేజ్ కింద ఇంత అమౌంట్ రావాలి అని చెప్పేసి బ్యాంక్స్తో మీరు టైప్ అయ్యారు సార్, దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దాంట్లో ఉన్నటువంటి ఒక చిన్న లోటుపాటు ఏంటి అని అంటే చాలా మందిని చూడండి సార్, యాక్సిడెంట్లో చనిపోయేటువంటి వాళ్ళతో పోలిస్తే పోలీసులో మెయిన్ ఈ యొక్క లైఫ్ స్టైల్ డిసీజెస్ రావడం వల్ల చనిపోయేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. అందులో కార్డియాక్ అరెస్ట్ అయ్యి ఎక్కువ మంది చనిపోతా ఉన్నారు. అట్లా ఎవరైనా చనిపోతే ఈ యొక్క పోలీస్ శాలరీ ప్యాకేజ్ అనేది వర్తించదు, కేవలం మనకు ప్రధానమంత్రి ఆ పథకం మాత్రమే వస్తుంది అని చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మేము ఒక వెయ్యి రూపాయలు కట్ చేసుకోండి, మా శాలరీ నుంచి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు కట్ చేసుకొని ఒక ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల రూపాయలకి టర్మ్ ఇన్సూరెన్స్ సార్. బయట కంపెనీస్కి వెళ్ళి ట్రై చేస్తూ ఉంటే ఏమంటున్నారంటే పోలీస్ అనేటువంటి వాళ్ళకు రిస్క్ ఫ్యాక్టర్ డ్యూటీ కదా, వాళ్ళకు టర్మ్ ఇన్సూరెన్స్ రాదు అని అంటున్నారు. ఒకవేళ టర్మ్ ఇన్సూరెన్స్ ఇస్తాము అనేటువంటి కంపెనీస్ నుంచి సంవత్సరానికి యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు కట్టమంటున్నారు. అంత కట్టేటువంటి పొజిషన్లో పోలీసులు లేరు, ముఖ్యంగా నాలాంటి కానిస్టేబుల్స్ అయితే లేరు. సో రెండోది ఏంటంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉంటారు కాబట్టి వాళ్ళకు డిగ్రీ ఉండదు కాబట్టి టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఇవ్వలేము అని చెప్పేసి కొన్ని కంపెనీస్ చెప్తా ఉన్నాయి. దానికోసం అనంతపూర్లో పోయిన ఎస్పీ సార్ వాళ్ళు చాలా మంది ట్రై చేశారు కాబట్టి మా దృష్టికి వచ్చింది కాబట్టి అది తెలుసుకొని నేను చెప్తా ఉన్నాను. సో అట్లాంటిది స్టేట్ వైడ్ ఒక చిన్న పాలసీ ఒక ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల రూపాయలకి ఒక టర్మ్ ఇన్సూరెన్స్ లాంటిది మీరు ప్రొవైడ్ చేస్తే సో కొంచెమైనా బాగుంటుంది. మెడికల్ అండ్ ఇది ఒకటి సార్ కోరుకుంటా ఉండేది. రెండోది త్రీ షిఫ్ట్స్ డ్యూటీస్ ఉంటే చాలు సార్, మాకు వీక్లీ ఆఫ్ కూడా అవసరం లేదు. మూడు షిఫ్ట్లు ఉద్యోగం ఉంటే చాలు, రోజుకి ఎనిమిది గంటల చొప్పున ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేయమన్నా కూడా పోలీసులు నిరభ్యంతరంగా పనిచేస్తారు, ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా పనిచేస్తారు. మరి త్రీ షిఫ్ట్స్ డ్యూటీ చేయాలంటే మనకు తెలుసు పరిస్థితులు, కోర్టు కేసుల వల్ల ఇప్పుడున్నటువంటి రిక్రూట్మెంట్ కూడా ఆగిపోయిందని. మరి దానికి పరిష్కార మార్గం ఏదైనా ఉందా అని చెప్పేసి పెద్దవాళ్ళు ఎందుకు ఆలోచించడం లేదో మాకు అర్థం కావట్లేదు. పోనీ ఒకవేళ మీరు ఏదైనా ఆలోచన చేస్తా ఉంటే రిద్దు ఉండమా, ఒకవేళ మీరు ఏదైనా ఆలోచన చేస్తా ఉంటే దయచేసి అది మా దృష్టికి తీసుకొని రండి సార్. అది మా దృష్టికి తీసుకొని వస్తేనే మాకు తెలుస్తుంది, లేకపోతే మాకు తెలియదు సార్. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో మూడు షిఫ్ట్ల ఉద్యోగం చేయించాలి అని అంటే ఉన్నటువంటి మార్గం అంటే మేము అనుకున్నటువంటి మార్గం ఏంటి అంటే నేను పర్సనల్గా థింక్ చేసినటువంటి మార్గం ఏదైనా ఉందంటే ఇప్పటివరకు రాష్ట్రంలో ఉన్నటువంటి హోంగార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో మెర్జ్ చేసేసి లీస్ట్ క్యాడర్.